అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ numerologist, money power trainer Vishwaksen గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
2025లో ఏ తేదీలో పుట్టిన వారికి ఎలా ఉండబోతుంది ఆ కొత్త సంవత్సరాన్ని మాట్లాడుకుంటున్నాం. దీనిలో భాగంగా ఇప్పుడు 6 నెంబర్ సిరీస్ వాళ్ళకి మరి 2025 ఎలా ఉండబోతుంది?
6, 15, 24 డేట్స్ అన్నీ కూడా 6 నెంబర్ సిరీస్ కిందకే వస్తాయండి. ఏ మంత్లో అయినా మీరు పుట్టనివ్వండి. అయితే కాంబినేషన్ ఎలా ఉండబోతుంది? 2025 అయితే 9 రావడం జరుగుతుంది. వీళ్ళ సిరీస్ వచ్చేసి 6 number series. 6 and 9 very good combination అండి. 6వ నంబర్ అంటే శుక్రుడు, 9వ నంబర్ అంటే కుజుడు. అంటే శుక్రుడు కుజుడు కలిస్తే లక్ష్మీ నారాయణ యోగం కలుస్తుందండి. చాలా బాగా కలుస్తుంది. 6వ నంబర్ సిరీస్ వాళ్ళకి 2025లో ఎవరైనా పెళ్లి కాని వాళ్ళు ఉంటే పెళ్ళి అవుతుంది ఇటువంటి వాళ్ళకి. ఎందుకంటే 6 నంబర్ శుక్రుడు మ్యారేజ్కి కారకుడు. అదేవిధంగా ఎవరికైనా సంతానం లేకపోయినా ఈ ఇయర్లో సంతానం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. మంచి ఇయర్ అండి. ఫైనాన్షియల్గా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తి కుటుంబ జీవితంలో ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్య అన్యోన్యత సరిగా లేదన్నా, మ్యారేజ్ అయినా అనుకున్న జీవితాన్ని అనుభవించడం లేదన్నా, సంతాన సమస్యలు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, వీటికి మెయిన్ కారణం 6 నంబర్. కాబట్టి 6 నంబర్కి గనక 9 నంబర్ యాడ్ అవుతుంది అనుకోండి, ఆ ఇయర్ చాలా బాగా కలిసి వస్తుంది. ఎవరికైనా సరే మ్యారేజ్ కాలేదు, ఎలా ఉంటుంది అంటే ఇయర్ సక్సెస్ఫుల్గా చేసుకునే అవకాశం ఉంటుంది. మ్యారేజ్ పరంగా చాలా బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే ఈ 6వ నంబర్ సిరీస్ వాళ్ళు లాస్ట్ 3 ఇయర్స్ నుంచి సంబంధాలు చూస్తూనే ఉంటున్నారు. వాళ్ళకి ఎందుకు సెట్ కావడం లేదంటే కరెక్ట్ టైం రాలా. ఇప్పుడు 25 అంటే 2025 అయితే 9 రావడం జరిగింది. 6, 9 వెరీ గుడ్ కాంబినేషన్ కాబట్టి చేసుకోవచ్చు. కానీ marriage matching very very important అండి. మనం గత సిరీస్ చెప్పేటప్పుడు కూడా ప్రతి డేట్ ఆఫ్ బర్త్కి ఎవరు చేసుకోకూడదు అనేది చెప్పాము. కానీ ఎస్, ఇక్కడ కూడా 6వ నంబర్ సిరీస్ 6, 15, 24లో పుట్టిన వాళ్ళు ముఖ్యంగా 3వ నంబర్ సిరీస్ వాళ్ళను చేసుకోకూడదు.
నెగిటివ్ నెంబర్స్.
ఎందుకంటే 3వ నంబర్ వచ్చేసి గురువు, 6వ నంబర్ వచ్చేసి కూడా గురువే, దేవతల గురువు, రాక్షసుల గురువు. కాబట్టి యాంటీ నంబర్స్ అండి. గమనించండి వీవర్స్, ఎప్పటికైనా విడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి 6, 15, 24లో మీరు ఈ సంవత్సరంలో కనుక మ్యారేజ్ అవకాశాలు ఉన్నాయి, మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, మీ కెమిస్ట్రీ ఎవరితో బాగా కుదురుతుంది అంటే ఆరో నంబర్ వాళ్ళకి 9వ నంబర్ కానివ్వండి, 5వ నంబర్ కానివ్వండి, వీళ్ళతో వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. 5తో కానీ చేసుకోవచ్చు, 6 వాళ్ళని చేసుకోవచ్చు, 1 వాళ్ళని చేసుకోవచ్చు, 9 వాళ్ళని కూడా చేసుకోవచ్చు. కానీ 3 నంబర్ వాళ్ళని మాత్రం చేసుకోకూడదు. మీ opposite person date of birth 3, 12, 21, 30 ఉన్న వాళ్ళు మాత్రం చేసుకోకండి, అది యాంటీ నంబర్ అండి. అయితే ఒకవేళ ఈ 6 నంబర్ సిరీస్ వాళ్ళు బిజినెస్ కనుక చేస్తే ఎటువంటి బిజినెస్ బాగా కలిసి వస్తుంది, ఎటువంటి ప్రొఫెషనల్లో వీళ్ళు సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి? మెయిన్గా 6 నంబర్ అనేది media, fashion industry, textile industry, garments, అదేవిధంగా cinema field, glamour field, direction department, music directions, అదేవిధంగా liquor, casino, salons, beauty parlour, ఇటువంటి వాటిలో చాలా బాగా కలిసి వస్తుందండి. అంటే 6వ నంబర్ వాళ్ళు కనుక మీరు కమింగ్ 2025లో లగ్జరీ రిలేటెడ్ బిజినెస్ అంటే hotels, restaurants, pubs, liquors, wines, ఇవన్నీ లగ్జరీ బిజినెస్సే.
pubs కావచ్చు.
వీటిల్లో గనక మీరు బిజినెస్ని చేయగలిగితే చాలా బాగా కలిసి వస్తుందండి. ఎందుకంటే మీ డేట్ ఆఫ్ బర్త్ గనక 6 నంబర్ అయ్యుండి మీరు ఫ్యాషన్ ఇండస్ట్రీ అండ్ మోడలింగ్ కానీ సినిమా ఇండస్ట్రీలలో కనుక ఉంటే ఈ సంవత్సరం మంచి అవకాశాలు, గుడ్ ఆపర్చునిటీస్ మీ లైఫ్లోకి రాబోతున్నాయి. ఎందుకంటే 6వ నంబర్ ఉండడం వల్ల చాలా ఈజీగా ఎంటర్టైన్మెంట్లో సక్సెస్ అవుతారు. అంటే 6 నంబర్ దేనికి ఇండికేట్ చేస్తుంది అంటే ఎంటర్టైన్మెంట్. అందుకోసం ఎవ్రీ ఫ్రైడే రోజు ఒక న్యూ మూవీ రిలీజ్ అవ్వడానికి రీజన్ ఏంటి? 6 number series. మీరు సండే నుంచి ఫ్రైడే వరకు చూడండి, 6 నంబర్ వస్తుంది. 6 అంటే శుక్రుడు, ఆ రోజు శుక్రవారం. ఇప్పుడు మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా 6లో ఉండి 2025లో కనుక ఇప్పుడు చెప్పిన 10 ప్రొఫెషన్లో కనుక మీరు బిజినెస్ చేయగలిగితే వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. Textile business very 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 successful, అది లగ్జరీస్కి సంబంధించింది. గోల్డ్ బిజినెస్ అంటే జ్యువెలరీ అండి. చాలామంది జ్యువెలరీ బిజినెస్ చేస్తారు కదా, అటువంటి వాళ్ళకి 25 very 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 good business అండి. జ్యువెలరీ కానివ్వండి, టెక్స్టైల్ కానివ్వండి, గార్మెంట్స్ కానివ్వండి, లగ్జరీ హోటల్స్ అండి. హోటల్ బిజినెస్లో ఉన్నంత ప్రాఫిట్ ఈ ఇయర్లో మిగతా ఏ ప్రొఫెషన్లో ఉండదండి. ఎందుకంటే ఈ 2025లో లగ్జరీ బిజినెస్ మీద ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. Very very successful.
Sir, మనం క్యాసినోస్ గురించి మాట్లాడుకున్నంత టాపిక్ వచ్చింది, ఆ బిజినెస్ కలిసి వస్తుంది.
Yes,
ఇన్ కేసు సార్ బిజినెస్ కాకుండా మేము క్యాసినోలు ఆడాలి, మేము బెట్టింగ్స్ పెట్టాలి, ఈ 6 నెంబర్ సిరీస్ వాళ్ళు, మరి అలాంటి వాళ్ళు ఎలా ఉండబోతుంది?
ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఎనీ ప్రొఫెషన్స్లో ఎటువంటి జూదం కానివ్వండి, వ్యసనాలు కానివ్వండి, వీటి గురించి ఎంకరేజ్ చేయకూడదండి.
ప్రొఫెషనల్గా మీరు ఏదైనా సరే లీగల్గా సక్సెస్ అవ్వాలి అనుకుంటే ఇప్పుడు చెప్పిన ప్రొఫెషన్ చూడండి. గోల్డ్ బిజినెస్ అండ్ ఆర్నమెంట్స్ అంటే జ్యువెలరీ కానివ్వండి, అదేవిధంగా ఫ్యాషన్ ఇండస్ట్రీ కానివ్వండి, టెక్స్టైల్ కానివ్వండి, garments, salons, beauty parlour, wine business, ఇవన్నీ మంచి బిజినెస్లే కదా. వాటికంటే మీరు ఎక్కువ సంపాదించవచ్చు. ఇటువంటి ప్రొఫెషన్లో కనుక మీరు సెలెక్ట్ చేసుకుంటే 100% సక్సెస్ అవుతారండి. 6వ నంబర్ యొక్క కెపాసిటీ ఏంటంటే అండి, వీళ్ళు ఎంతమంది చుట్టూలో ఉన్నా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటారు. ఎందుకంటే మంచి టాకెటివ్గా ఉంటారు. వీళ్ళు చెప్పేది ప్రతిదీ వినాలని అనిపిస్తుంది. ఇటువంటి వ్యక్తులు పేదరికంలో పుట్టినా కూడా వీళ్ళు చాలా బాగా సక్సెస్ అవుతారు. కాబట్టి 6 నంబర్ అంటేనే లగ్జరీ నంబర్ అండి. ఎందుకంటే వీళ్ళ వయసు ఎలా పెరుగుతుందో వీళ్ళ జీవితంలో సంపద సమృద్ధి కూడా అలా వీళ్ళ చుట్టూ ఆవరిస్తుంది.
Money flow.
Money flow అలా ఉంటుందండి. 6 నంబర్ వెరీ గుడ్ నంబర్ అండి. 6, 15, 24లో తేదీలో పుట్టి ఇంకా మీరు నార్మల్ లైఫ్ని లీడ్ చేస్తున్నారంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్లే. భగవంతుడు మీకు ఆ డేట్లో పుట్టించింది ఎందుకు? మీకు ఒక లగ్జరీగా జీవించడానికి పుట్టించాడు. కాబట్టి ఒక్క మ్యారేజ్ విషయంలో మాత్రమే మీరు జాగ్రత్త పడండి. 3, 12, 21, 30 తేదీల వాళ్ళని చేసుకోకండి, మిగతా అందరినీ చేసుకోవచ్చు. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
What about colours and health sir? Health ఎలా ఉంటుంది మరి? ఏ కలర్స్ వాడాలి వీళ్ళు?
కలర్స్ పరంగా మీరు కరెక్ట్ గుర్తు చేశారండి. ఈ సంవత్సరంలో ఏదైనా ఒక ఇంపార్టెంట్ ఇష్యూ ఉన్నప్పుడు, ఏదైనా అగ్రిమెంట్ కానీ మీటింగ్ కానీ వెళ్ళేటప్పుడు pink, yellow colour, rose colour avoid చేయాలి. వెరీ వెరీ డేంజర్ కలర్ ఇవి. 6వ నంబర్ వాళ్ళు మీ ముఖ్యమైన కార్యక్రమాలకు వెళ్ళేటప్పుడు పింక్, రోజ్, ఎల్లో అవాయిడ్ చేయండి. వైట్ కానీ గ్రీన్ కానీ వాడి చూడండి, వెరీ వెరీ సక్సెస్ఫుల్.
ఓకే.
అదేవిధంగా డైరెక్షన్ పరంగా చూసుకున్నప్పుడు నార్త్ వెరీ సక్సెస్ఫుల్ డైరెక్షన్ అండి. ఎందుకంటే ఇటువంటి డేట్స్ కనుక, ఇటువంటి ప్రొఫెషన్స్ ఈ ఇయర్లో మీరు కనుక చూసుకోగలిగితే ఓవరాల్గా 6, 15, 24 వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుండబోతుంది. Very very successful.
So ఓవరాల్గా 2025లో 6 నెంబర్ సిరీస్ వాళ్ళకి ఎలా ఉండబోతుందో క్లియర్ కట్గా చెప్పారు sir. Thank you so much.
Thank you very much అండి.